పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కుంచన్నపల్లి గ్రామంలో ఎరుకల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సింగం సుబ్బారావు ఆధ్వర్యంలో గిరిజన రత్న సింగం పట్టాభి జానకమ్మల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మూడు భాగాలలో పందుల పోటీలు విభాగాలలో నిర్వహించిన ఈ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కత్తులు కట్టని, ప్రాణహాని లేని ఈ పోటీలు నిర్వహించడానికి ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో మాకు మద్దతు కావాలని నిర్వాహకులు సింగం సుబ్బారావు తెలియజేశారు. ఎడ్ల పందాలు, పొట్టేలు పందాలు, పందుల పందాలలో ఏ విధమైన ప్రాణ నష్టం ఉండదని, వినోదం కోసం నిర్వహిస్తున్న ఈ పోటీలకు ఏకలవ్య అసోసియేషన్ సభ్యులు, జిల్లా నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం పోటీలకు అనుమతి ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలోనే వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పందుల మధ్య పోటీ నిర్వహించారు.